పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రాత్రికాల సమయం నుంచి ప్రభా ఉదయకాల సమయం వరకు ప్రభా నీ కృపలో మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాల్ని, మా సంఘాల్ని ప్రభా తండ్రి జ్ఞాపకం చేసుకుని సజీవుల లెక్కలో ఉంచి విధానాన్ని బట్టి నాయన నీకు వందనాలు. రాత్రి కాలంలో ప్రశాంతమైన నిద్ర నాయన నీవు మాకు దయచేసావు ప్రభా, నీకు స్తోత్రాలు. యేసయ్యా ప్రభా తండ్రి నాయన, యేసయ్యా, you're a God of order and discipline ప్రభా తండ్రి నాయన. యేసయ్యా, బర్డ్స్ ప్రభా తండ్రి నాయన తొందరగా పడుకుని పోతాయి ప్రభా, వేకువజామున లెగిసి నిన్ను ప్రభా స్తుతిస్తాయి ప్రభా తండ్రి. అరుచుచుండు పిల్ల కాకులకు ఆహారం అనుగ్రహించి వాడవు నీవని ప్రభా నీ లేఖనంలో వ్రాయబడి ఉంటుండగా ప్రభా అవి వేకువజామున నిన్ను స్తుతించడం ప్రభా తండ్రి నాయన ఎంతో సంతోషం ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. యేసయ్యా ప్రభా తండ్రి నాయన, నువ్వు దేవుడు అని ప్రభా తండ్రి నాయన నీవే గుప్పెలు విప్పి ప్రభా తండ్రి నాయన యేసయ్యా వాటికి ఆహారం అనుగ్రహిస్తావని ప్రభా తండ్రి నాయన. అవి మూగ జీవులైన ప్రభా మేము ఎంతో తెలివి, నాలెడ్జ్ ప్రభా తండ్రి, టెక్నాలజీ అనుకొని ఎందుకు పనికి రాకుండా నీ ఎడల భయభక్తులు కనపరచకుండా ప్రభా తండ్రి నాయన నాయన మేము ఉంటుండగా ప్రభా తండ్రి నాయన అవి చిన్న ప్రాణులు ప్రభా తండ్రి నాయన నాయన నేను ఎంతో ప్రభా భయంతో భక్తితో ప్రభా తండ్రి నాయన స్తుతించి ఆరాధించడము ప్రభా తండ్రి నాయన. ఈరోజు ప్రభా I observed, I felt very happy ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు. యేసయ్యా, early to bed and early to rise ప్రభా తండ్రి నాయన. మేము కూడా ప్రభా నాయన తొందరగా పడుకొని వేకువజామున ప్రభా చాలా చీకటి ఉంటుండగా ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉంచి కృపా భాగ్యము దయచేయండి ప్రభా. At any cost give me and give us the grace and for the universal church that we may not miss the early morning prayer ప్రభా తండ్రి నాయన. నాయన ఎర్లీ మార్నింగ్ అంటే 5 o'clock కాదు ప్రభా తండ్రి నాయన. యేసయ్య ప్రభా మొదటి కోడి ప్రభా 2 గంటలకు కోస్తుంది ప్రభా తండ్రి నాయన. నాయన ఆ సమయంలో ప్రభా నా మొదటి ప్రేమలో ప్రభా మొదటి క్రియలో ప్రభా ఆ సమయానికి ప్రభా నన్ను లేపమని నీ నామంలో వేడుకుంటున్నా. నీ అంటున్నావు కదా ప్రభా, నీ నామంలో ఏది అడిగినను ఇస్తానని. యేసయ్యా, please give it back, please give it back. ప్రతి ఒక్క పాపం నుంచి, శాపం నుంచి, దోషం నుంచి, అపరాధం నుంచి మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాల్ని, మా సంఘాల్ని ప్రభా తరతరాలుగా ఏలుబడి చేసిన ప్రతి ఒక్క generational curse over our families be broken, I pray in Jesus name ప్రభా తండ్రి నాయన. నీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా ప్రభా. Whatever good thing ప్రభా I received from you ప్రభా యేసయ్యా నాయన నాయన I thank you ప్రభా for you have given me the grace to impart to others ప్రభా తండ్రి నాయన. నీ కృప లేకుండా ప్రభా, నీ కృప లేకుండా I wouldn't have done it Lord in ప్రభా తండ్రి నాయన. Romans 8:26, it is not me ప్రభా who pray ప్రభా తండ్రి, it is the Holy Spirit which will intercede on behalf of us through groanings which cannot be uttered any. Lord, I thank you for your word, I thank you for your word ప్రభా. ఈ ఉదయకాల సమయంలో సర్వ సృష్టిని, సమస్త మానవ కోటిని ప్రభా తండ్రి నాయన, రాజులని, అధికారులని పాదాల చెంత పెడుతున్నాం ప్రభా. వారికి, వారి కుటుంబాలకి, వారి బిడ్డలకి రక్షణ, మారు మనసు, పశ్చాత్తాపం దయచేసి ప్రభా.
నాయన ఏసియా వరల్డ్ని ప్రభా తండ్రి నాయన, ఆ రెస్పెక్టివ్ కంట్రీస్ని ప్రభా ఎలా రూల్ చేయాలో వాళ్ళకి నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం. Lord, I thank you, Father. ఏసియా మా ప్రభా తండ్రి, మా నాలెడ్జ్, మా ఇంటెలిజెన్స్ ప్రభా తండ్రి నాయన నాయన ఏసియా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ న్యాచురల్ కెలామిటీస్ని ప్రభా మేము ప్రపంచం మీదకి ఇన్వైట్ చేసి ప్రభా తండ్రి మేము సఫర్ అవడమే కాకుండా మాతో పాటు ఈ మూగ జీవులన్నీ ప్రభా తండ్రి నాయన నాయన చనిపోతున్నాయి. క్షమించండి ఏసయ్యా, క్షమించండి ఏసయ్యా, క్షమించండి ఏసయ్యా. Lord, Second Chronicles 7:14, your word says, "My people who are called by my name, if they humble themselves, leave their wicked ways, seek my face and pray, then will I hear, I will forgive their sins, then will I hear from heaven and heal their land" అని ప్రభా తండ్రి నాయన ఈ వాక్యంలో 9 పాయింట్స్ నాయన నీవు చెప్తున్నావు ప్రభా తండ్రి నాయన. మేము నీ ముఖము వెతికి, నీ నామంలో ప్రార్థన చేసి, నీ ముఖము వెతికి ప్రభా తండ్రి మా చెడు మార్గాలు విడిచిపెడితే ప్రభా తండ్రి నాయన మా పాపాలు క్షమించి ప్రభా తండ్రి నాయన, ప్రభా తండ్రి ఆకాశం నుంచి మా ప్రార్థన విని ప్రభా తండ్రి నాయన నాయన ఆ మా దేశాన్ని స్వస్థపరుస్తానన్న ప్రభా తండ్రి నాయన. డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో ప్రభా ఫ్లడ్ సిచ్యువేషన్స్ ప్రభా తండ్రి నాయన, పీపుల్ కమ్ అప్ విత్ ప్రభా తండ్రి, the scientist come up with different conclusions ప్రభా తండ్రి. కానీ ఏదో ఏమో మాకు తెలియదు, కానీ మాకు మటుకు ఒకటి అర్థం అవుతున్నది ప్రభా, మా పాపము బట్టి ప్రభా, మా పాపము బట్టి ప్రభా తండ్రి సృష్టి దాని క్రమాన్ని తప్పిపోయిందని మాకు అర్థమవుతున్నది ప్రభా తండ్రి నాయన. ఏసియా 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 ప్రభా తండ్రి నాయన, నువ్వు సృష్టికర్త అయిన దేవుడు, నీవు ఉన్నావని, నీకు భయపడాలని, నీకు లోబడి ఉండాలని ప్రభా తండ్రి తెలియలేకుండా ప్రభా తండ్రి నాయన ఏసియా తెలివి తక్కువతనంతో ప్రభా అధిక జ్ఞానము వెర్రితనము పుట్టించును అనే రీతి ప్రసంగిలో రాయబడి ఉన్నట్టు ప్రభా మా జ్ఞానము వెర్రితనము ప్రభా తండ్రి నాయన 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 క్షమించండి ఏసియా. భూమి మీద మానవ కోటిని ప్రభా మమ్మల్ని క్షమించండి ఏసియా. నీ చిత్తానుసారంగా ఎవరు పాపాలు క్షమింపబడాలని ప్రభా నీ చిత్తమై ఉన్నది ప్రభా. ఎజ్రా నెహెమ్యా ప్రభా వాళ్ళ పాపాలు నాయన వాళ్ళ ప్రజల పాపాల నిమిత్తము they confessed ప్రభా తండ్రి. ఈవెన్ I confess ప్రభా తండ్రి on behalf of my people ప్రభా తండ్రి, forgive our sins I pray ప్రభా తండ్రి, forgive our sins I humbly ask of you ప్రభా, heal our land ప్రభా తండ్రి నాయన నాయన క్షమించండి ఏసియా ప్రభా తండ్రి నాయన. ఏసియా ప్రభా తండ్రి, దుబాయ్ ప్రభా తండ్రి నాయన నాయన ఏసియా చైనా ప్రభా తండ్రి నాయన, ఏసియా ఇండోనేషియా ప్రభా తండ్రి నాయన, ఏసియా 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 మలాయ్ ప్రభా తండ్రి నాయన, ఇవే ప్రభా తండ్రి న్యూస్లోకి వచ్చాయి ప్రభా తండ్రి నాయన. ఏసియా whatever it is, the flood or the heat wave ప్రభా, Andhra Pradesh is sizzling with ప్రభా తండ్రి నాయన హీట్ వేవ్ ప్రభా తండ్రి నాయన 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 జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన.
యేసయ్యా ప్రభా తండ్రి బిడ్డలు నాయన స్కూల్స్ ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా teachers or management or children ప్రభా తండ్రి కాలేజెస్కి, యూనివర్సిటీస్కి, వర్క్ ప్లేస్కి, బిజినెస్కి ప్రభా, ఇంపార్టెంట్ వర్క్ డీల్స్ మీద ప్రభా తండ్రి, మ్యారేజ్ అలయన్సెస్ మీద ప్రభా తండ్రి నాయన యేసయ్యా వివిధ పనుల మీద ప్రభా తండ్రి నాయన మనుషులు వెళ్ళాలి ప్రభా తండ్రి నాయన ఎండకి ప్రభా తండ్రి నాయన రాలిపోతుండగా యేసయ్యా నీ కృప, నీ కృపే, నీ కృపే, నీ కృపే ప్రభా తండ్రి నాయన. నీకు మించి మేము ఏది కోరుకో, మాకు ఏది వద్దు ప్రభా తండ్రి. నీ సన్నిధియే కావాలి, నీ కృపయే కావాలి ప్రభా తండ్రి. మమ్మల్ని క్షమించండి యేసయ్యా, మమ్మల్ని క్షమించండి. రీమా శిఖరియర భవిష్యంది ఇందరినా సికి ఇలా కొర్ర కసి కొర్ర హనా శిఖరియర భవిష్య రిబా బాబా బారా శాందే యేసయ్యా క్షమించండి యేసయ్యా. భూమి మీద ఉంటుండగానే, మా ప్రాణం ఉంటుండగానే నాయన నీ నామంలో నీ సన్నిధిలో ప్రభా మా పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభా మమ్మల్ని నీ రాకడ కొరకు, నీ రాజ్యం కొరకు ప్రభా సిద్ధపరచమని వేడుకుంటున్నా, బ్రతిమలాడుతున్నా యేసయ్యా. ఉదయ కాలంలో ప్రభా తండ్రి నాయన సర్వ సృష్టి మీద ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా ఎంటైర్ ప్రభా తండ్రి నాయన నాయన యూనివర్స్ మీద నాయన నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. They are telling ప్రభా తండ్రి sun has become a ball of fire ప్రభా తండ్రి నాయన, and the moon is angry upon us because of that only ప్రభా తండ్రి the flood situations అని అంటుండగా ప్రభా తండ్రి నాయన మేము చిన్నప్పటి నుంచి మేము చదువుకున్నాం ప్రభా ఆఫ్ రొటేషన్ అండ్ రెవల్యూషన్ ప్రభా తండ్రి నాయన. Whatever it is, however it is ప్రభా తండ్రి నాయన మా చేతిలో ప్రభా తండ్రి నాయన ఏదీ లేదు ప్రభా తండ్రి. భూమి మీద సమస్త మానవ కోటిని సర్వ సృష్టిని నీ పాదాల చెంత పెడుతున్నాం ప్రభా. కనికర సంపన్నుడు, కృపామయుడు ప్రభా యేసయ్య మార్నింగ్ ప్రభా లెగిస్తేనే ప్రభా తండ్రి నాయన నాయన ఈ ఎండ వేడికి ప్రభా తండ్రి ఆ సెగకి ప్రభా తండ్రి నాయన చాలా చాలా యేసయ్య బేజారుగా ఉంటున్నది ప్రభా. What ever it is ప్రభా నీ సన్నిధిలో మేము ప్రశాంతంగా ప్రార్థనతో, వాక్య జ్ఞానంతో, ఆరాధనతో ప్రభా తండ్రి నాయన పనులు లేడీస్ ఇంటిలో ఉంటున్న వారు ప్రభా తొందరగా ముగించుకొని ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్య వాళ్ళు నాయన ఇంటిలో ఉన్న ప్రభా నీడపాటున ఉండడానికి ప్రభా తండ్రి పని వర్క్ ప్లేస్కి వెళ్తున్న వారు ప్రభా వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని నాయన చిన్నపిల్లలు ప్రభా తండ్రి నాయన చంటి బిడ్డల్ని ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్నాం యేసయ్యా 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 ప్రభా. We submit our youngsters into your hands ప్రభా. Middle age, old age people ప్రభా తండ్రి నాయన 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 నీకు వందనాలు వందనాలు యేసయ్యా. భూమి మీద మేముండి ప్రభా ఈ ఒక్క పని తప్పనిచ్చి ఏమీ చేయలేము, కానీ ప్రభా ఈ పని కూడా ప్రభా నీకు లోబడకుండా కాదు ప్రభా, నీకు లోబడకుండా నీలో అంటు కట్టబడకుండా నీ వాక్యము మా యందు నిలిచి ఉండకుండా అయితే ప్రభా తండ్రి నాయన నీవు ప్రార్థన వినవు ప్రభా తండ్రి నాయన. నీ పరిశుద్ధ గ్రంథంలో ఏదైనా ప్రభా కండిషనల్ క్లాజ్ ప్రభా ఇఫ్ అని ఉంటుంది ప్రభా, మీరు ఇది చేస్తే అని ఉంటుంది ప్రభా. మీరు నా మాట శ్రద్ధగా విని ఎడల ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో ప్రభా తండ్రి నాయన మాకు ఆజ్ఞలు ఇచ్చావు ప్రభా తండ్రి నాయన. ద్వితీయోపదేశకాండం 5th చాప్టర్లో ప్రభా ఏసియా ప్రభా తండ్రి నాయన మాకు తెలిసి ప్రభా తండ్రి నాయన నాయన నీ లేఖనానుసారంగా ప్రభా తండ్రి నాయన 10 ఆజ్ఞలు ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా న్యూ టెస్ట్మెంట్కి వచ్చేసరికి ప్రభా తండ్రి నాయన ఆల్ హ్యాస్ బీన్ ఇంక్లూసివ్ ప్రభా, and they have become only 2 ప్రభా తండ్రి నాయన. ఓన్లీ 2 కాదు ప్రభా, ఇవన్నీ నువ్వు ప్రభా తండ్రి నాయన యూదులకి 613 ఆజ్ఞలు ప్రభా తండ్రి నాయన నాయన వాళ్ళు ప్రభా అవన్నీ మేము కూడా ఫాలో అవ్వాలి ప్రభా. నీ దగ్గరికి రావాలంటే ప్రభా తండ్రి నాయన నీ కనుదృష్టి మా మీద ఉండాలంటే నువ్వు ఏది చెప్పావు ప్రభా, నువ్వు ఏది చెప్పినా కష్టంగా కాదు ప్రభా. ఎందుకంటే ప్రభా నువ్వు ఎంతో ఇష్టంగా ప్రభా ఎంతో కష్టమైన దానిని ప్రభా నాయన సిలువ మరణాన్ని ప్రభా ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ ప్రభా తండ్రి నాయన యేసయ్య మేమంటే అంత ఇష్టము ప్రభా తండ్రి, అంతగా ప్రభా తండ్రి నాయన యేసయ్య యేసయ్య తండ్రి అయిన దేవునికి నిన్ను నలగొట్టడానికి ఇష్టమైంది ప్రభా తండ్రి నాయన. ఒక ప్రభా తండ్రి నాయన గులాబీ పువ్వుని నలిపేసినట్టు ప్రభా భూమి మీదకి నీవు మా కొరకు ప్రభా ఎంతో మంచి యేసయ్యగా వచ్చిన యేసయ్యని ప్రభా తండ్రి నాయన మేము చాలా క్రూరంగా చంపేసాం ప్రభా. క్షమించేసియా, క్షమించి యేసయ్యా. ఇప్పటికి మార్పు నొందని జీవితాలతో ప్రభా తండ్రి, లోబడినొల్లని జీవితాలతో, వినయ విధేయతలు లేని జీవితాలతో, పరిశుద్ధత లేని జీవితాలతో క్షమించు తండ్రి, క్షమించు తండ్రి, క్షమించు తండ్రి యేసయ్యా. మేము మా బిడ్డలు, మా కుటుంబాలు, మా సంఘాలు ప్రభా ఎంతో ఇష్టంతో, భయంతో, భక్తితో, వణుకుతో నాయన నీ సన్నిధిలో ప్రభా మేము ఉండాలి ప్రభా, ప్రార్థన చేయాలి ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన నీవు అంటున్నావు ప్రభా తండ్రి, మీరు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు నాయన నాయన మీరు నడిచినప్పుడు, పడుకున్నప్పుడు ప్రభా తండ్రి నాయన యేసయ్యా మీ బిడ్డలకి దాన్ని బోధించాలని ప్రభా తండ్రి, దానికి నాయన నీ ఆజ్ఞల్ని ప్రభా రిస్ట్ బ్యాండ్స్గా ప్రభా తండ్రి నాయన యేసయ్యా ఫ్రంట్లెట్స్గా ప్రభా తండ్రి కట్టాలి ప్రభా తండ్రి. అది ఎంతో ట్రూ ప్రభా, ఎంతో ట్రూ ప్రభా. నీ వాక్యము మా పాదములకు దీపము, మా త్రోవకు వెలుగు ప్రభా. మమ్మల్ని బ్రతికించేది నీ వాక్యము ప్రభా. మా బాధల్లో నెమ్మది నీ వాక్యం యేసయ్యా యేసయ్యా. Thank you Jesus. రబా షికరి రబో షంద్ ఇమానా కో రకా సికే లికా కుషికరి రబో. Lord, I thank you, I thank you, I thank you, Jesus. Huna sike imako raha shikari raboshi. Lord, I thank you, Prabha. భూమి మీద నీ సార్వత్రిక సంఘాన్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. నీ కృపతో నింపమని వేడుకుంటున్నాం యేసయ్యా. నీ కృపతో నింపు ప్రభా, నీ కనికరంతో నింపు ప్రభా తండ్రి. నీ రాకడ కొరకు ప్రభా యేసయ్యా పరిశుద్ధమైన సంఘముగా, నిష్కలంకమైన సంఘముగా, ఏ మచ్చ డాగు మడత లేకుండా ప్రభా తండ్రి నాయన నాయన భూమి మీద మమ్మల్ని ఆయుక్తపరచమని వేడుకున్నా యేసయ్యా నాయన. నీ రాకడ ప్రభా తండ్రి నాయన నాయన వచ్చినంత వరకు ప్రభా తండ్రి ఎంతమంది రక్షింపబడాలని యోవిల్ ప్రతి ఒక్కళ్ళు ప్రభా అగ్నిలోంచి లాగబడినట్లు, కొందరు కరుణించబడినట్లు ప్రభా, let them ప్రభా be rescued of the fire ప్రభా and the wrath of God అని ప్రభా నీ నామంలో నీ సన్నిధిలో వేడుకుంటున్నాం. సర్వోన్నతుడు, సర్వశక్తి గల ప్రభు, లార్డ్ I thank you. యేసయ్యా, ప్రార్థన చేయడానికి I'm not worthy, కానీ ప్రభా భూమి మీద నాయన నాయన నువ్వు నన్ను పుట్టించి రక్షించి కృప చూపించి ప్రభా తండ్రి నాయన ఈ చిన్న ప్రార్థన పరిచర్యని ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాము ప్రభా తండ్రి నాయన. యేసయ్యా, ఈ ప్రార్థన ద్వారా ప్రభా తండ్రి నాయన ఎంతమంది రక్షింపబడాలని, ఎంతమంది విడిపింపబడాలని, ఎంతమంది శారీరక రోగం నుంచి ప్రభా, మానసిక వ్యాధి నుంచి, ఆత్మీయ ప్రభా తండ్రి నాయన నాయన బంధకాల నుంచి ప్రభా తండ్రి, తరతరాలుగా శాపాల నుంచి ప్రభా, అనారోగ్య పరిస్థితుల నుంచి ప్రభా విడిపింపబడాలి, రక్షింపబడాలి, స్వస్థత నొందాలి ప్రభా తండ్రి, సమాధానము పొందుకోవాలి అని ప్రభా తండ్రి నాయన ఆరోగ్యాలు మళ్ళీ కుదుట ప్రభా తండ్రి నాయన, the health ప్రభా has to be set right అని ప్రభా ఎంతమంది ప్రభా నీ చిత్తమే ప్రభా, let all of them be visited in your grace and in your mercy అని ప్రభా తండ్రి నాయన వే లార్డ్ I thank you ప్రభా తండ్రి నాయన. I will not be disappointed because this is not my prayer, this is not my work, this is not my job ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి, every good gift comes from Father and from above అని ఉంటుండగా ప్రభా ప్రార్థన అనేది ప్రభా తండ్రి నాయన చాలా శ్రేష్టమైనది, అమూల్యమైనది ప్రభా. పరలోకంలో మా తండ్రికి ప్రభా it is being directed. Why? Because it is you alone who has to hear ప్రభా and answer the prayer ప్రభా. And whoever stands in agreement ప్రభా with me in this prayer ప్రభా తండ్రి, let them ప్రభా be delivered and rescued of every difficult ప్రభా, dangerous ప్రభా తండ్రి, impossible situations in their lives అని ప్రభా నీ నామంలో బహు వినయముగా వేడుకుంటున్నాం తండ్రి నాయన. నాయన నాయన నీకు స్తోత్రాలు, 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 స్తుతి, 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 స్తుతి చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. నీకు వందనాలు యేసయ్యా, నీ నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. లార్డ్ I thank you ప్రభా తండ్రి నాయన. నాయన నీకు వందనాలు, వందనాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది ప్రభా తండ్రి నాయన టీచర్స్, మేనేజ్మెంట్స్ ప్రభా తండ్రి నాయన స్కూల్స్కి వెళ్ళాలో ప్రభా, కాలేజెస్కి ప్రభా ఎంత మా యవన బిడ్డలు వెళ్తుండగా ప్రభా తండ్రి నాయన నాయన మేనేజ్మెంట్ని, ఆ ఫ్యాకల్టీని ప్రభా తండ్రి నాయన, యూనివర్సిటీ స్టూడెంట్స్ని, ఫ్యాకల్టీ మేనేజ్మెంట్స్ని ప్రభా తండ్రి నాయన, యేసయ్యా వర్క్ ప్లేసెస్కి ప్రభా వెళ్తున్న బిడ్డల్ని ప్రభా తండ్రి నాయన నాయన పర్చేస్ చేసుకోవడానికి వెళ్తున్న కస్టమర్స్ ఆఫ్ డిఫరెంట్ కైండ్స్ ప్రభా తండ్రి నాయన, యేసయ్యా ప్రభా తండ్రి నాయన నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆఫీసెస్కి వెళ్తున్న వారిని ప్రభా తండ్రి అందరినీ ప్రభా తండ్రి నీ పాదాల చెంత పెడుతున్నాం యేసయ్యా. నీవే మా దిక్కు ప్రభా, నీవే నీ శరణు జొచ్చి ఉన్నాము ప్రభా. మమ్మల్ని క్షమించి కాచి కాపాడమని వేడుకున్నా, కృప చూపమని వేడుకుంటాం. ఇంటి దగ్గర ప్రభా చిన్నపిల్లలు ఉన్నారు ప్రభా తండ్రి నాయన. సమ్మర్ వెకేషన్ మాకు ఇండియాలో ఇచ్చారు ప్రభా తండ్రి. అబ్రాడ్లో నాయన సిచ్యువేషన్ నాకు తెలియదు, కానీ అక్కడ చంటి పిల్లలు, చిన్నపిల్లలు ప్రభా, యంగ్స్టర్స్ని ప్రభా, ఫ్యాకల్టీస్ని ప్రభా తండ్రి అందరినీ ప్రభా తండ్రి, people of different age group, people of different kinds, people ప్రభా ఆఫ్ డిఫరెంట్ జాబ్స్ ప్రభా తండ్రి నాయన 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 బిజినెస్ పీపుల్ని ప్రభా అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యేసయ్యా, నీవు మమ్మల్ని పుట్టించావు ప్రభా, నీ ఎడల భయభక్తులు కనపరచడానికి ప్రభా, నీ ఆజ్ఞలు ఇది మేము ప్రధానంగా మేము మర్చి ఉన్నాము ప్రభా. క్షమించండి యేసయ్యా, క్షమించండి యేసయ్యా, క్షమించండి యేసయ్యా. యేసయ్యా, నిండు మనసుతో నిన్ను వెతకడానికి, నీ పాదాల చెంత ఉండడానికి, నీ పాదపీఠంగా ప్రభా తండ్రి నాయన నాయన మేము ఉండడానికి నాయన సహాయము దయచేయండి. Please I humbly ask of you ప్రభా తండ్రి. నువ్వే మంచివాడవి, మేలులు చేయువాడవు ప్రభా. నీకు వందనాలు యేసయ్యా. యేసయ్యా, కుటుంబాన్ని ప్రభా నీ చేతులకు అప్పగిస్తా. ఏ కుటుంబాల్లో చాలా గొడవలు ప్రభా యేసయ్యా, తల్లికి బిడ్డ, బిడ్డకి తల్లి నాయన, భార్యకి భర్త, భర్తకు భార్య పడకున్న పరిస్థితుల్లో ప్రభా కుటుంబాల్లో ప్రభా శాంతి సమాధానం నెమ్మదిని అనుగ్రహించమని వేడుకున్న ఏ కుటుంబాల్లో ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన డివోర్స్కి అప్లై చేశారో ప్రభా తండ్రి నాయన, సమాధానానికి అధిపతి ప్రభా తండ్రి నాయన, you are love ప్రభా తండ్రి. It is not ప్రభా ఆఫ్ the world ప్రభా తండ్రి, కానీ ప్రభా తండ్రి నాయన your love is sacrificial love ప్రభా, your love is in action ప్రభా తండ్రి, your love is compassionate ప్రభా, your love is a forgiving love ప్రభా తండ్రి నాయన. The Bible speaks only about of your love ప్రభా తండ్రి నాయన. That is a book of the message of love of God for the ప్రభా తండ్రి నాయన నాయన for the wicked mankind ప్రభా, for the mankind who has gone astray ప్రభా తండ్రి, for మా రెబీలియస్ మ్యాన్కైండ్. మమ్మల్ని క్షమించి, మమ్మల్ని క్షమించి, మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాను ప్రభా. ఉదయకాల సమయంలో ప్రభా ప్రపంచవ్యాప్తంగా అన్ని కుటుంబాలని నీ పాదాల చెంత పెడుతున్నాం ప్రభా తండ్రి నాయన. ఏ కుటుంబంలో ప్రభా ఏ భర్త భార్యను వదిలేసి వెళ్ళిపోయాడో ప్రభా తండ్రి నాయన, ఏ భార్య భర్తను వదిలేసి ప్రభా తండ్రి నాయన, పిల్లలు ప్రభా తండ్రి నాయన అలాగే ఏడుస్తున్నారో ఏడుస్తున్నారో ప్రభా తండ్రి క్షమించేసి ఏసి ఎలాగ వివాహాలు చేసుకుంటున్నారు, అలాగే విడిపోతున్నారు ప్రభా. పిల్లలు ప్రభా తండ్రి నాయన నాయన అలాగా బాధతో ప్రభా ఏసయ్య బిక్కు బిక్కుమని ప్రభా తండ్రి బాధగా ఉంటున్నారు ప్రభా. క్షమించండి ఏసయ్యా, క్షమించండి ఏసయ్యా. తగ్గింపు లేని తనము ప్రభా, లోబడిన స్వభావం ప్రభా, మా కుటుంబాన్ని క్షమించి మా కుటుంబాన్ని కట్టు ప్రభా తండ్రి. జ్ఞానవంతురాలు ప్రభా తండ్రి నాయన తన గృహాన్ని కట్టును అని ప్రభా తండ్రి నీ పరలోకపు జ్ఞానంతో ప్రభా ప్రతి ఒక్క స్త్రీని ప్రభా తండ్రి నాయన ఎక్విప్ చేయమని ప్రభా తండ్రి. పురుషుడు కూడా ప్రభా తండ్రి భార్యను ప్రేమించడానికి ప్రభా మాటకి అక్యూజ్ చేయకుండా ఇలాగా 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 అని కాకుండా ప్రభా తండ్రి నాయన నాయన మొదట ప్రభా భర్త ప్రేమించడానికి, భార్య లోబడి ఉండడానికి నిశ్చయంగా ప్రభా తండ్రి నాయన నాయన కుటుంబాన్ని ప్రభా తండ్రి నాయన ఎందు నిమిత్తము ప్రభా ఏదైనా తోటలో నువ్వు ఇన్స్టిట్యూట్ చేసావో ప్రభా తండ్రి, the very purpose of a family be accomplished I pray ప్రభా తండ్రి. ఇప్పటికే ప్రభా తండ్రి విడిపోయి ఉన్న వారిని నిశ్చితమైతే ప్రభా తండ్రి నాయన మనసు ఒకటే కలవాలి ప్రభా తండ్రి. కార్యము చేయడానికి ప్రభా శక్తి గలవాడు. ఏ కుటుంబంలో ప్రభా తండ్రి నాయన భార్యాభర్తలు విడిపోయి ఉన్నారో ప్రభా తండ్రి నిశ్చితానుసారంగా వారి మధ్యలో ప్రభా తండ్రి నాయన యేసయ్య సమాధానము, ఆత్మ కలిగించు ఐక్యత, ప్రేమని పుట్టించమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి. క్రైస్తవులైనా క్రైస్తవేతలైనా ప్రభా తండ్రి నాయన నాయన ప్రభా, ఒక హ్యూమన్ ప్రభా, నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి. మమ్మీతో ఉన్న చిల్డ్రన్ని, డాడీతో ఉన్న చిల్డ్రన్ని ప్రభా జ్ఞాపకం చేసుకోండి ఏసియా, ప్లీజ్ ఏసియా, ప్లీజ్ ఏసియా, ప్లీజ్ ఏసియా, ఏసియా ప్రభా. వాళ్ళ చైల్డ్హుడ్ ప్రభా తండ్రి, టీనేజ్, యంగ్ ఏజ్ ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా తండ్రి, మోడు బారిపోయి వాడబారిపోయి ఉంటుండగా ఏసియా క్షమించి, ఏసియా క్షమించి, ఏసియా ప్రభా తండ్రి నాయన, మా ఏసియా పొగరికి, పంతానికి ప్రభా తగ్గించుకుని వాళ్ళని తనానికి, డబ్బుకి ప్రభా తండ్రి నాయన మంచి కుటుంబ జీవితాలు ప్రభా విడిపోతున్నాయి. ఏసియా క్షమించండి, ఏసియా క్షమించండి, ఏసియా క్షమించండి, ఏసియా, ఏసియా. Money does not make everything ప్రభా. Money makes only few things, but Jesus makes everything ప్రభా తండ్రి నాయన. నీవంటున్నావు ప్రభా తండ్రి, I'm the God of all flesh, is there anything too hard for me అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా, ఈ ఉదయకాల సమయంలో కుటుంబాలు విడిపోయిన కుటుంబాలు ప్రభా, భార్య భర్తని నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. The statistics says ప్రభా తండ్రి నాయన నాయన నాయన, the number of single parenting is more అని ప్రభా తండ్రి నాయన. Please give us the grace ప్రభా తండ్రి, that they may reunite in your grace and in your mercy అని నీ నామంలో నీ సన్నిధిలో వేడుకుంటున్నాను, బ్రతిమలాడుతున్నాను, వేడుకుంటున్నాను, బ్రతిమలాడుతున్నాను. ఏసయ్యా ప్రభా, మా చిన్నపిల్లల్ని, మా యంగ్స్టర్స్ని ప్రభా, భూమి మీద మనుషుల్ని నీ చేతులకు అప్పగిస్తున్నాం. మాలో ప్రభా తండ్రి తిరుగుబాటుతనము, పొగరు, అహంకారము, గర్వము ఏసయ్యా ప్రభా, బ్యాక్ ఆన్సరింగ్, నీకు లోబడిన వాళ్ళు. ఎందుకంటే ప్రభా మా పిల్లలు మాకేనో కాదు ప్రభా, మేము కూడా నీకు లోబడి ఉండలేదు కదా ప్రభా. మేము క్రీస్తులాగా మాదిరికరమైన జీవితం లేదు కదా ప్రభా. మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఏసయ్యా. ఈ దినమంతా ప్రభా తండ్రి నాయన మమ్మల్ని నీ ఆత్మతో నడిపించి ప్రభా తండ్రి, మాకు ఆత్మీయ ఆహారము ప్రభా తండ్రి నాయన నాయన ఏసయ్యా నాయన, మేము దివారాత్రులు ఈ దినాన ప్రభా ధ్యానించడానికి, ఎడతెగక ప్రార్థించడానికి ప్రభా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో ప్రభా మేము విస్తరించలాగిన సహాయము దయచేయమని వేడుకుంటున్నాం. లార్డ్, I thank you ప్రభా. సిక్ పీపుల్ అందరినీ నీ చేతులకు అప్పగిస్తున్న. హాస్పిటల్స్లో, ఐసీయూలో ప్రభా, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ హాస్పిటల్స్లో ప్రభా, క్యాన్సర్ హాస్పిటల్, కార్డియక్ హాస్పిటల్స్ ప్రభా తండ్రి నాయన ఏసయ్యా, ఒక అవయవం ఉందంటే దానికి ఒక హాస్పిటల్ ప్రభా తండ్రి. ఎవరెవరు ఏ ఏ హాస్పిటల్లో ఉన్నారో ప్రభా, మా మైండ్ బ్రెయిన్ ఉన్నదంటే, మైండ్ ఉన్నదంటే దానికి ఒక హాస్పిటల్ ఉన్నది ప్రభా తండ్రి నాయన నాయన. ఎవరెవరు ఏ రోగంతో, అనారోగ్యంతో ప్రభా తండ్రి నాయన హాస్పిటల్లో బాధతో ప్రభా, ఐసీయూలో ప్రభా ట్రీట్మెంట్ తీసుకొని ఏడుస్తూ ప్రభా, నేను బాగుపడతానా లేదా, మా మమ్మీ దగ్గరికి వెళ్తానా, నా భర్త నా దగ్గరికి వస్తాడా, నా భార్య వస్తుందని పిల్లలు ప్రభా తండ్రి నాయన నాయన విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యం చేసే దేవుడు కాదు. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ఏసయ్యా, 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 ప్లీజ్ ఏసయ్యా, ప్లీజ్ ఏసయ్యా ప్రభా. All the hospitals of the whole world, I plead the blood of Jesus in your grace and in your mercy upon whom your blood has to be upon whom ప్రభా తండ్రి నాయన నాయన your mercy has to rest ప్రభా తండ్రి. Who has to be healed is your will ప్రభా. Let all of them be healed. I pray in Jesus' name. Riba Shikariya Boshande Rimana Sike Ilako Raha.
Hushika, Lord, I release the power of Jesus upon them in the name of the Most High God. I pray, let them recover of the sickness, the weakness, the disease, the generational curse over their families be broken. I pray, Father, నాయన నీకు వందనాలు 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 చెల్లిస్తున్నాము ప్రభా తండ్రి నాయన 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 నీకు స్తోత్రాలు యేసయ్యా ప్రభా తండ్రి. మా యవన బిడ్డలు ప్రభా తండ్రి, మా చిన్న బిడ్డలు ప్రభా తండ్రి నాయన పేరెంట్స్కి ప్రభా లోబడి ఉండడానికి సహాయం యేసయ్యా. నీ పరిశుద్ధ గ్రంథం సెలవు, ఇది అవిధేయతమైన తరమని ప్రభా, this is a disobedient generation అని ప్రభా చెప్తుండగా ప్రభా, I break the yoke of disobedience over our children and youngsters in Jesus' name, Prabha, with the help of the Holy Spirit. Wherever two or three gather in my name, I'll be in them. Wherever two or three agree concerning anything, it will be granted to them by my Father. And Prabha, నీ లేఖనం సెలవు యేసయ్యా చిన్నపిల్లల్ని ప్రభా తండ్రి నాయన నాయన యంగ్స్టర్స్ని ప్రభా తండ్రి నాయన అందరినీ నీ చేతిలో పెడుతున్నా ప్రభా. యోక్ ఆఫ్ డిసొబీడియన్స్ ప్రభా తండ్రి to the parents, the rebellious nature and back answering be broken over their lives, I pray, ప్రభా తండ్రి. They have to be blessed by their parents, Master తండ్రి నాయన. Their life has to be a blessing, Prabha. Their life has to be a channel of blessing to many, Prabha. They have to be set on heights, I pray, Prabha తండ్రి నాయన. Only by obedience and reverence unto you, fearing you, Father, in all reverential fear, Lord. యేసయ్యా జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన నీకు స్తోత్రాలు. యేసయ్యా కోర్టు కేసుల్లో రుణ బాధల్లో ప్రభా తండ్రి నాయన యేసయ్యా డబ్బు ఇచ్చి ప్రభా వాళ్ళు రిటర్న్ చేయకుండా ఉన్న పరిస్థితులు అన్నిటినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన నీకు స్తోత్ర. యేసయ్యా ఉదయకాల సమయంలో ఎవరెవరు ఏ పనుల మీద వెళ్తున్నారో అందరినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ ప్రభా తండ్రి నాయన నువ్వు అనుగ్రహించిన ప్రార్థన బట్టి నాయన నీకు స్తోత్రాలు ప్రభా. ఈ దినమంతా నీ సన్నిధిలో ఉంటాం ప్రభా. అది ఎలాగో మాకు తెలియదు కానీ ప్రభా మనసులో ప్రభా తండ్రి నిన్నే ధ్యానిస్తూ ప్రభా హృదయంలో నీ వాక్యాన్ని భద్రపరుచుకుంటూ నోట్లో నీ వాక్యాన్ని పలుకుతూ ప్రభా యేసయ్యా నీ వాక్యాన్ని వింటూ ప్రభా తండ్రి నాయన మేము ప్రభా పనిపాటులు చేసుకొని నీ సన్నిధిలో ప్రభా నీ కృప పొందుకొని ప్రభా మేము ముందుకు వెళ్ళడానికి ప్రభా యేసయ్యా ఈ చిన్న మనిషి జీవితాన్ని ప్రభా గడ్డి పువ్వు వంటి జీవితాన్ని, నీటి బుడగ వంటి జీవితాన్ని, ఆవిరి వంటి జీవితాన్ని యేసయ్యా ప్రభా తండ్రి నాయన బహు వినయంగా మేము వేడుకుంటూ బ్రతిమలాడుతూ ప్రార్థన ఈ పాసని చేర్చుకోమని యేసయ్య కృపగల నామములో అతి మిక్కిలి వినయంగా అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాము మా తండ్రి. ఆమేన్. May God bless you all.